మీ ఆలోచన సక్రమంగా ఉంది, మేము మీకు సంతకాలు పెడతామని మనతో కలిసి రానటువంటి కుటుంబాలు కూడా ఈరోజు సంతకాలు పెట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగానే ప్రతి ఒక్క డివిజన్లో ఆ డివిజన్లో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నాయకులు కానివ్వండి, జిల్లా స్థాయి నాయకులు కానివ్వండి, డివిజన్ ఇన్ఛార్జెస్ వారి సహకారంతో, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కార్యవర్గ సహకారంతో ఒక డివిజన్కి రెండు వేల సంతకాలు సేకరిస్తాము. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నియోజకవర్గానికి అరవై వేల సంతకాలు తీసుకోండి అని చెప్పిన తర్వాత ఇరవై ఆరు వార్డులు మున్సిపల్ వార్డులు రూరల్ నియోజకవర్గంలో ఉంటే మరి అవన్నీ కూడా ఒక వార్డుకి రెండు వేల సంతకాలు సేకరిస్తాము. పద్దెనిమిది పంచాయతీలలో కూడా ఉన్న ఒకే ఒక్క రూరల్ మండలంలో ఆ గ్రామీణ ప్రాంతాల్లో కూడా మన కార్యవర్గాలన్నీ కూడా కదిలి అక్కడి ప్రజల ఆలోచన విధానాన్ని తీసుకొని వాళ్ళు కూడా నెల్లూరు రూరల్ మండలం నుంచి ఈరోజు మనకు ఈ అభిప్రాయ సేకరణ పత్రాలను అందించడం జరిగింది. మరి ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు మనకిచ్చిన అరవై వేల టార్గెట్ ఏదైతే ఉందో దాన్ని దాటి ఇంకొక పది పదిహేను శాతం ఎక్కువే మనం చేయగలిగినాము రూరల్లో అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. మరి ఈ సందర్భంగానే ప్రత్యేకించి మహిళలు మన నియోజకవర్గంలో పార్టీ బాధ్యతలు తీసుకొని ఆ పదవుల్లో ఉన్నవాళ్ళు, డివిజన్ ఇన్ఛార్జెస్గా ఉన్నవాళ్ళు, ముఖ్యంగా ఇరవైవ డివిజన్ మన వసంతక్క గారు, పంతొమ్మిది డివిజన్లో కామేశ్వరమ్మ గారు, వీళ్ళందరూ కూడా అనుకున్న దానికంటే ఎక్కువ తక్కువ రోజుల్లోనే వాళ్ళ శ్రమతో, అవగాహన శక్తితో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు ఆ సోదరీమణులు నేను ప్రత్యేకించి అభినందనలు తెలుపుతున్నానండి. ఇదే విధంగా మహిళలందరూ కూడా వార్డు ఇన్ఛార్జెస్గా ఎవరైతే ఉన్నారో మీ కార్యక్రమాల్ని మీరు పూర్తి స్థాయిలో నెరవేర్చండి. ఈ ఐదేళ్ళు ఇంకొక మూడు సంవత్సరాలు మేమందరం కూడా మీకు మీ నాయకత్వానికి మేమందరం కూడా అండగా నిలబడి మీకు ఇవ్వవలసినటువంటి శక్తిని ఏదైతే మా వల్ల మీకు రాగలదో అదంతా కూడా మేము చేస్తామని చెప్పి వసంతక్క గారికి వాళ్ళకి ప్రత్యేకంగా నేను మనవి చేస్తాం.
ఎందుకంటే మగవాళ్ళం తిరగటం వేరండి, ఈరోజు కాకపోతే సాయంత్రం, సాయంత్రం కాకపోతే ఎల్లుండి. కానీ మహిళలు వేరే, వాళ్ళ ఇంటి ఇంటి పనులు, వాళ్ళ పిల్లల పనులు అన్నీ చూసుకుంటా కూడా ఇల్లు తిరిగి రాశారు వాళ్ళు. మరి అందుకనే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ పెట్టెలన్నీ కూడా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క డివిజన్ ఇన్ఛార్జి, ప్రతి ఒక్క నాయకుని శ్రమ, వాళ్ళ కార్యదక్షతకు నిదర్శనం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఈ అభిప్రాయ పత్రాలన్నిటి కూడా డిజిటలైజేషన్ చేయమని అడిగారు. ఇది మనకు మధ్యలో చెప్పారు. అప్పటికే ఎంతో మంది డివిజన్స్లో సోదరులు చాలామంది ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కొంతమంది దాదాపు సగం పైన పూర్తి చేశారు. మళ్ళీ వాళ్ళు శ్రమ తీసుకొని ఆ పేర్లన్నింటినీ కూడా మళ్ళీ కాగితాలలో రా రూపాల్లో రాసి కొంతమంది అవే ఇస్తే మళ్ళీ మనం డిజిటలైజేషన్ చేయటం జరిగింది. ఈ డిజిటలైజేషన్ వల్ల మనకు పార్టీకి జరిగేటటువంటి మేలు, మీరు సేకరించిన వీటిల్లో దాదాపు యాభై వేలకు పైగా మన నియోజకవర్గ ప్రజలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, యువకులు కావచ్చు, వాళ్ళందరితో మనకు నేరుగా పరిచయాలు ఏర్పడేటటువంటి పరిస్థితి ఈరోజు మనకు వచ్చింది ఈ అభిప్రాయ సేకరణ ఉద్యమం వల్ల అని చెప్పి మనం చేస్తున్నాం. మనకు ఈరోజు కూడా చల్లా చెదురైపోయినటువంటి నియోజకవర్గంలో ఎట్లా మనం అడుగు ముందుకు వేయాలని ఆలోచన చేసే సమయంలో మనకు వచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం ఈ ప్రజాభిప్రాయ సేకరణ. మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మొత్తం కూడా మన నియోజకవర్గం దాన్ని సఫలీకృతం చేసి సద్వినియోగం చేసుకున్నందువల్ల ఈరోజు మనలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యం ఎన్నో వందల రెట్లు పెరిగింది. దీనివల్ల ప్రతి ఒక్కరూ కూడా జవాబుదారీగా అందరికీ నిలబడగలిగినటువంటి స్థాయిలో మనం ఈరోజు నిలబడి ఉన్నామని మనం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమం ఈరోజు ఏ నిర్దేశిత వ్యాన్లో అయితే ఇవన్నీ కూడా పెట్టి పంపించమన్నారు జిల్లా పార్టీ ఆఫీస్కి. మన కార్యాలయం నుంచి వీటిని మనం పంపించడం జరుగుతుంది. తరువాత పదిహేనవ తేదీ, ముందు పదమూడవ తేదీ అని చెప్పారు, కానీ కారణాంతరాల వల్ల పదిహేనవ తేదీ జిల్లా పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి ఈ విధంగా వచ్చినటువంటి అభిప్రాయ సేకరణ పత్రాల వివరాలనంతా కూడా ఇంకొక పెద్ద వాహనంలో పెట్టుకొని గాంధీ విగ్రహం, మన రాజశేఖర రెడ్డి గారి బొమ్మ గాంధీ విగ్రహం దగ్గర ఈ కార్యక్రమాన్ని అందరం అక్కడికి అశేష జనవాహినితో, మన మొత్తం కార్యవర్గాలతో, మన స్నేహితులతో, మన కార్యకర్తలతో అందరం కూడా వేలాదిగా పాల్గొనాల్సినటువంటి సందర్భం అది. మనం చేసిన శ్రమని, మనం సేకరించిన ప్రజాభిప్రాయాన్ని కళ్ళారా మన నెల్లూరు ప్రజలందరూ కూడా వీక్షించే విధంగా రూరల్ నియోజకవర్గంలో పార్టీ బలహీనంగా లేదు, అమిత బలంగా ఉంది, అత్యంత శక్తివంతంగా ఉందని చెప్పే విధంగా మనం అందరం కూడా గాంధీ బొమ్మ దగ్గర చేరితే పది నియోజకవర్గాలు మిగతా వాళ్ళందరూ కూడా దూర ప్రాంతాల నుంచి కొంతమందే వస్తారు. మరి నెల్లూరు టౌను మనమే ప్రధాన భూమిక వహించాల్సి వస్తుంది. ఆ ర్యాలీలో అందరం కూడా ఆ కార్యక్రమంలో అక్కడి నుంచి పాల్గొని ఒక ర్యాలీగా అంబేద్కర్ విగ్రహం, మన విఆర్ కాలేజీ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహంగా దగ్గరికి ర్యాలీగా వచ్చి ముగింపు సమావేశం ఆ ప్రాంతంలో చేసి అక్కడ నుంచి ఆ వాహనాన్ని మన సెంట్రల్ ఆఫీస్ దగ్గరికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా నేను మనవి చేసేది, మళ్ళీ మనం మాట్లాడుకుందాం కూడా, ఇది అందరం కూడా మన శక్తి వంచన లేకుండా మనం ఏదైతే మొట్టమొదట నేను ఒక ఈక్వేషన్స్ చెప్పాను మీ అందరికీ, అదే రకంగా వస్తాం. ఎప్పుడైతే మనం బలంగా కనపడతామో, ఎప్పుడైతే మనం శక్తివంతంగా కనపడతామో, ఎప్పుడైతే మనం ప్రజలకు జవాబుదారీగా నిలబడగలరు ఈ పార్టీ అని అనుకుందో, అంతకంత జనం మనల్ని ఆశీర్వదించడానికి మనకు ముందుకు నడిచొస్తారని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఆ చిత్తశుద్ధి, ఆ నిర్ణయం, శక్తి వంచన లేకుండా మనం చేసేటటువంటి కృషి సఫలీకృతం కావాలి అని అనుకున్నప్పుడు కార్యకర్తల్లో, నాయకుల్లో ఆ పట్టుదల ఎంతో అవసరం. ఆ పట్టుదల ఉండబట్టే అన్ని నియోజకవర్గాల్లో పాత ఎమ్మెల్యేలే ఉన్నారు. వాళ్ళు మేము సులభంగా చేసేయగలమని మాట్లాడుతుంటే వాళ్ళకంటే ఎక్కువ, వాళ్ళకంటే తొందరగా కూడా మన కార్యక్రమాలు పూర్తి చేయగలిగాం. కాకపోతే వాళ్ళు ఈరోజు ఒక తేదీ నిర్ణయించి ఈ రోజు వీటిల్ని మాకు చేర్చమన్నందువల్లనే ఈ కార్యక్రమాల్ని మనం ఈ రోజు వరకు ఆపాం. మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి అందరికీ కూడా మనవి చేస్తున్నా, ఎల్లవేళలా కార్యకర్తలకు ఇది వరకు చూసామయ్యా మనం ఈ బెదిరింపులు దౌర్జన్యాలు ఎప్పుడు చూసాం మనం. దీనికి సమాధానం ఎట్లా అనేది సమాధానం కూడా చెప్పాల్సిన వాళ్ళు మనమేనండి. ఒకరికొకరు తోడు. అకారణంగా పోలీస్ కేసులు పెట్టించినా, లేదు దౌర్జన్యాలకు దిగినా, బెదిరింపులకు దిగినా ఒకరికొకరు తోడు నిలబడి ఒక సంఘటిత శక్తిగా మనం ఉన్న రోజు ఏ దుర్మార్గుడు కూడా మన దగ్గరికి రావడానికి సాహసం చేయడు అని చెప్పి నేను మనవి చేస్తాను. మరి అందుకే ఏదైనా లోటుపాట్లున్నా, చిన్న చిన్న తేడాలున్నా, లొసుగులున్నా సరి చేసుకుందాం. నాకు తెలిసి అవి లేవు కాబట్టే ఇంత దర్జాగా మనం ఇవన్నీ పెట్టగలిగాం ఈరోజు. ఈ రకంగానే ఉందాం. ఇంకొక మూడు సంవత్సరాలు రేపు ఎలక్షన్ వచ్చేదాకా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా వేరే ఆలోచన లేకుండా పై స్థాయిలో ఉత్తమంగా ఉన్నటువంటి స్థానంలో ఉన్న నాయకుడు కార్యకర్తతో సమానమైన ఆలోచన కలిగి, మామూలు కింద స్థాయిలో ఉన్న కార్యకర్త కూడా అత్యుత్తమ స్థానంలో ఉండేటటువంటి నాయకుడిని నేను అని అనుకోగలిగి సర్వ సమానంగా అందరం ఒక్క చేయి చేయి కలిపిపోయిన రోజు వైసీపీకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎదురు ఉండదు అని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. దానికి కావాల్సినటువంటి నైతిక శక్తి కావచ్చు, మా బాధ్యత కావచ్చు, ప్రతి ఒక్కరికి ఈరోజు ఇక్కడ మళ్ళీ మనవి చేస్తా ఉన్నా, ఎటువంటి అవసరం నాతో ఉన్నా, ఎటువంటి అజమాయిషీ మీకు అవసరమైన నాకు చెప్తే నా కుటుంబీకుల కోసం ఎంత దూరమైనా వస్తాను అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని మనం మన ఇంటి దగ్గర నుంచి ఆ వ్యాన్లో ఈ పెట్టెలన్నీ కూడా మనం దాంట్లో పెట్టి ఇవి మచ్చుకి చూపించడానికి మిగతా అన్నీ కూడా ఈ బాక్సుల్లో మిగతా డివిజన్స్ అన్నీ పెట్టున్నాయి. కొన్ని మనం ఈ సందర్భంగా అందరూ కూడా చూడాలి కాబట్టి ఇవి బయట పెట్టడం జరిగింది. వీటిని కూడా వెంటనే పెట్టెల్లో పెట్టి వీటిల్ని కూడా స్టిక్కర్లు అతికిచ్చేస్తే ఇవన్నీ కూడా ఆ పెట్టెల్లో పెట్టి కొంచెం ఒక వంద మీటర్ల అవతల అంబేద్కర్ విగ్రహం ఉందండి మా ఊరిది, ఆ మహనీయుడి దగ్గరికి వెళ్ళి నిలబడదాము. ఈ వ్యాన్ని అక్కడ నుంచి జిల్లా పరిషత్ చైర్పర్సన్ ముఖ్య అతిథిగా ఆనం అరుణమ్మ గారిని జెండా ఊపి ఆ కార్యక్రమాన్ని కొనసాగించేటట్టుగా మేము కోరుతా ఉన్నా. నిన్నే లేబ్బా. కాబట్టి అందరం కూడా ఈ కార్యక్రమాల్లో అక్కడ దాకా పోదాం, అంబేద్కర్ బొమ్మ దగ్గరికి ఆ వెహికల్తోనే పోదాం. అక్కడ నుంచి ఫ్లాగ్ ఊపిన తర్వాత వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు వాళ్ళ స్థానాలకు వెళ్ళిపోవచ్చు. లేదు ఇంట్రెస్ట్ ఉంది అని అనుకున్న వాళ్ళు ఎవరైనా మన పార్టీ ఆఫీస్ దగ్గరకు వస్తే, ఎందుకంటే ర్యాలీగా వెళ్ళటం లేదండి, విపరీతమైన ఆచరణ సాధ్యం కాని ఆంక్షలు పెట్టారు ర్యాలీకి. మెయిన్ రోడ్లోకి రాకూడదంటారు ర్యాలీ. మెయిన్ రోడ్లోకి రాకుండా మనం అసలు ఇది దాటేది ఎట్లా? ఏ మెయిన్ రోడ్డు అయ్యానంటే ట్రంక్ రోడ్డు అంట, అదే రకంగా మినీ బైపాస్ రోడ్డు, మరి అవతలకు పోయేది ఎట్లా ఏంటి అని చెప్పలే వాళ్ళు. మెయిన్ రోడ్లోకి రాకూడదు, మీ ఇష్టం ర్యాలీ. మంచిదయ్యా నాయన, మేము అంత దూరం దాటి ఎగిరే శక్తి లేదయ్యా, మా కార్యాలయం దగ్గర నుంచే బండి పంపించేస్తామని చెప్పాము. కాబట్టి అందరం కూడా ఈ కార్యక్రమం అయిన వెంటనే అందరూ కూడా నాతో కలిసి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి అందరూ కనుక వస్తే మీ వెహికల్స్లోనే రండి, మీ కార్లు ఉంటే కార్లు, మోటార్ బైకులు ఉంటే బైకులు, వాటితోనే రండి. అక్కడ నుంచి జెండా ఊపి ఆ కార్యక్రమం ఆ వాహనాన్ని మన జిల్లా పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోమంటున్నాం. తర్వాత అక్కడ నుంచి అందరం కూడా డిస్పర్స్ అవుతామని చెప్పి మనం చేస్తూ అందరికీ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆశీర్వదించిన ప్రతి ఒక్క వ్యక్తికి పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. బాక్సులు తీసుకురా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఒక్క నిమిషం.
అవి పెట్టి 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 ఏ పట్టి
ఇది అమ్మ పెద్ద అయిపోతుంది, ఇది ఎక్కువ అయిపోతుంది, కొంచెం చిన్న వేయండి.
అయ్యేసాయి ఐదే అయ్యేసాయి సరిపోతుంది.
ఎన్ని ఆరు ఉన్నాయా?